హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ycp mp mithun reddy అరెస్టుకు రంగం సిద్ధమవుతుందా అంటే అవునా అనేటువంటి సమాధానాలు వినపడుతున్నాయి. ఏపీ హైకోర్టులో mithun reddy దాఖలు చేసుకున్నటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ని హైకోర్టు డిస్మిస్ చేయటం వల్ల ఇప్పుడు సిట్టు ఏదైతే మద్యం కుంభకోణాన్ని దర్యాప్తు చేస్తున్నటువంటి స్పెషల్ దర్యాప్తు బృందం ఏదైతే ఉందో అది మిథున్ రెడ్డిని అరెస్టు చేయబోతుంది అనేటువంటి వార్తలు ఏపీ రాజకీయాల్లో షికార్లు కొడతా ఉన్నాయి. ఇప్పటికే మద్యం కుంభకోణం మీద సిట్ అధికారులు ఒక ప్రాథమిక రిపోర్టు రెడీ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. 18,000 కోట్ల కుంభకోణం జరిగింది అనేటువంటిది ప్రాథమికంగా సిట్ వేసినటువంటి ఒక అంచనా. ఈ 18,000 కోట్ల కుంభకోణానికి సంబంధించిన రిపోర్ట్లో అనేక సార్లు mithun reddy పేరు వచ్చింది. అంటే ఈ మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డిది చాలా క్రియాశీల పాత్ర అని చెప్పేసి సిట్టు భావిస్తుంది అని చెప్పుకోవాలి. ఇప్పటికే mithun reddy నన్ను అరెస్టు చేయబోతున్నారు అని చెప్పేసి గతంలో కూడా కోర్టుకి అప్రోచ్ అయితే కోర్టు డిస్మిస్ చేసినటువంటి సమయంలో అప్పటికే పెద్దిరెడ్డి కారు జారి కింద పడిపోవటం ఫలితంగా కారు జారి కింద పడిపోయాడు మా నాన్న, మా నాన్నకి నేను సర్వీస్ చేయాలి, మా నాన్న చెయ్యి విరిగిపోయింది అని చెప్పేసి అతను కోర్టుకి చెప్పడం ఫలితంగా కొన్నాళ్ళ పాటు not to arrest అని చెప్పేసి అప్పుడు కోర్టు చెప్పింది. ఆ కాల విడిది కూడా అయిపోయింది. ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం mithun reddy హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. కానీ హైకోర్టు అతని పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. నిజానికి ఇంకా కేసు పెట్టకుండానే, ఎఫ్ఐఆర్లో పేరు పెట్టకుండానే ముందస్తు బెయిల్కి వెళ్ళిన వ్యక్తిగా mithun reddy మనం చెప్పుకోవాలి. అంటే అరెస్టు పట్ల mithun reddy ఎంతగా ఫిక్స్ అయ్యాడు అనేటువంటి విషయం ఇక్కడ చాలా మరి క్లియర్గా కనపడుతుంది. ఇంతవరకు మద్యం మీద అఫీషియల్గా ఎఫ్ఐఆర్ కట్టలేదు. ఎఫ్ఐఆర్ కట్టాలి. ఎఫ్ఐఆర్లో mithun reddy A1గా పెడతారా, A2గా పెడతారా, A3గా పెడతారా అనేటువంటి చూడాలి. కానీ ఇదంతా జరగకముందే mithun reddy ముందస్తు బెయిల్ కావాలని వెళ్ళాడంటే mithun reddy ముందుగా ఫిక్స్ అయ్యాడు, నన్ను అరెస్ట్ చేయబోతున్నారు అనేటువంటిది. అందుకనే మొన్న కూడా వాళ్ళ తండ్రి కారు జారి కింద పడ్డాడా, mithun reddy అరెస్టుని కొద్దిగా తాత్కాలికంగా వాయిదా వేయించడం కోసం జారి పడ్డాడా అనేటువంటి అనుమానాలు కూడా పెద్ద ఎత్తున ఏపీ రాజకీయాల్లో సోషల్ మీడియాలో జరిగిన చర్చ ఇది. అయితే పెద్దిరెడ్డి కారు జారి కింద పడిపోవటం, దాని చేయికి దెబ్బ తగలటం, హాస్పిటల్లో అడ్మిట్ కావటం, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడన్న దాన్ని మా నాన్నకి నేను దగ్గరుండి సర్వీస్ చేసుకోవాలని mithun reddy కోర్టుకి అప్రోచ్ కావటం, not to arrest రావటం, అందుకే mithun reddy arrest ఇప్పటికే జరిగి ఉండేది అని చెప్పేసి కూడా అంటారు. కేవలం mithun reddy కోసం ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలేదు. ఎఫ్ఐఆర్ కట్టగానే వెంటనే mithun reddy హైకోర్టుకి కాదంటే సుప్రీంకోర్టుకి కూడా ముందస్తు బెయిల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అంత టైం ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ కట్టేయటం, వెంటనే నోటీసులు ఇచ్చి mithun reddy అదుపులో తీసుకోవడం చేయాలి. ఎందుకంటే దేశంలోనే అతిపెద్ద liquor scam Andhra Pradesh liquor scam అని సిట్ భావిస్తూ ఉంది. కేవలం 100 కోట్ల ఢిల్లీ లిక్కర్ స్కామ్కే దేశ రాజకీయాలు కదిలిపోయాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యాడు. మనీష్ సిసోడియా అయితే సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నాడు, కేజ్రీవాల్ నెలల తరబడి జైల్లో ఉన్నాడు. ఏమందో తెలంగాణ అప్పుడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కవిత కూడా అరెస్ట్ అవ్వటం మనంతా చూసాం. ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు ఆవిడ కూడా నెలల తరబడి తీహార్ జైల్లో గడిపారు. వీళ్ళంతా నెలల తరబడి, రోజుల తరబడి, సంవత్సరాల తరబడి జైలులో గడపడం చూసాం. కాబట్టి ఇప్పటికే అక్కడ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో శరత్ చంద్రారెడ్డి, అరుణ్ పిల్లై వీళ్ళంతా ఎలా అప్రూవర్గా మారాడో, ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా విజయసాయిరెడ్డి కొంత అప్రూవర్గా మారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న పరిస్థితి. అవును, లిక్కర్ స్కామ్ జరిగింది నిజమే, రాజు కసిరెడ్డి డబ్బులు అందరికీ చేరవేర్చాడని చెప్పేసి సాక్షాత్తు వైసీపీలో కీలక నేతగా A2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి చెప్పినటువంటి మాట. సో ఖచ్చితంగా సాక్ష్యాలు దొరుకుతూ ఉన్నాయి, ఆధారాలు దొరుకుతూ ఉన్నాయి. మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతుందని చెప్పాలి. ఎంత దారుణమైనటువంటి లిక్కర్ స్కామ్ అంటే ఏ మందు అమ్మారో తెలీదు, ఎలాంటి మందు అమ్మారో తెలీదు, ఆ మందులో ఏం కలిపారో తెలీదు. ఇష్టం వచ్చినటువంటి మందులు అమ్మి జనం ఆరోగ్యాలని పాడు చేయటమే కాకుండా, ఒకవైపేమో జనం ఆరోగ్యం, జనాలకి చావు దగ్గర చేయటం, ఆ వైపుగా జనాన్ని సంక్షోభంలో నెట్టడం. మంచి బ్రాండ్ కావాలంటే దొరకదు, ఉన్న బ్రాండే కొనుక్కోవాలి. తాగటానికి అలవాటైనోడు ఏదో ఒకటి తాగుతుంది అని వాళ్ళు మళ్ళీ ఎంత రేట్లు పెంచారు, విపరీతమైన రేట్లు పెంచారు. మళ్ళీ క్యాష్ అండ్ క్యారీ పద్ధతి పెట్టారు, డబ్బు కొట్టు మద్యం పట్టు, కేవలం డబ్బు ద్వారానే మద్యం. సహజంగా దేశవ్యాప్తంగా టీ తాగినా ఫోన్ పే చేసే రోజుల్లో కూడా కేవలం మద్యం షాపులో డబ్బు మాత్రం పెట్టి రికార్డులో ఒక లెక్క, బయటికి ఒక లెక్క వసూలు చేసినటువంటి పరిస్థితి, డబ్బులు చేతులు మారినటువంటి పరిస్థితి. ప్రతి నెల 50-60 కోట్లు నెట్ క్యాష్ పూర్తిగా చేతులు మారినటువంటి పరిస్థితి. ఇది మాత్రమేనా కుంభకోణం కాదు, ఇంకా కుంభకోణం ఉంది. డిస్టిలరీస్ని పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. అంటే ఈ మద్యం తయారీ సంస్థలు పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. ఆ తయారీ సంస్థలు వాళ్ళవే, ఏం తయారు చేయాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు, ఏం అమ్మాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఎందుకంటే మద్యం షాపులు ప్రభుత్వానివి, మద్యం తయారీ సంస్థలు వైసీపీ నాయకులవి. వైసీపీ నాయకులు తయారు చేసిన మద్యాన్ని వైసీపీ అధికారం ఉంది కాబట్టి ప్రభుత్వ మద్యం దుకాణాలు అమ్మే పరిస్థితి. మరి ఎలా అమ్ముతారు? క్యాష్ పద్ధతిలోనే. ఓన్లీ ఫోన్పే లేవు, గూగుల్ పే లేవు, కార్డ్స్ లేవు, మొత్తం క్యాష్. ఎందుకు? మాయ చేయటానికి, డబ్బులు చేతులు మార్చుకోవడానికి. తర్వాత ప్రతి షాపులో ఆరుగురు పనిచేస్తున్నట్టు చూపించి ముగ్గురు నుంచి నలుగురే పనిచేసేవాళ్ళు. లెక్కల్లో మాత్రం ఆరుగురు పనిచేసేవాళ్ళు, నిజంలో మాత్రం ముగ్గురు నలుగురు పనిచేసేవాళ్ళు. అంటే మిగతా ఇద్దరు ముగ్గురికి వేతనాలు ఇస్తున్నట్టే ఇచ్చి మనుషులు లేరు కదా, అవి వాళ్ళ జేబుల్లో పెట్టుకునేవాళ్ళు. షాపుల్లో లేని వ్యక్తులకు కూడా జీతాలు ఇచ్చేవాళ్ళు. ఉట్టిగా పేర్లు రాసుకొని, పలానాడు ఉన్నాడు, ఈ ఉద్యోగం చేశాడు, నలుగురు సేల్స్ మెన్లు, ఒక అకౌంటెంట్, ఒక సూపర్వైజర్, పేరులో ఇది ఉండేది, అంటే రికార్డులో ఉండేది. కానీ ఫిజికల్గా నిజానికి పనిచేసింది నలుగురు మాత్రమే. ఒక ఇద్దరు ముగ్గురు సేల్స్ మెన్లు, ఒక సూపర్వైజరు, అకౌంటెంటు, వీళ్ళు మాత్రమే పనిచేస్తే మిగతా ఇద్దరికి శాలరీ డ్రా అయ్యి మనుషులు పని చేయకుండానే. ఈ రకంగా కుంభకోణం. ఇందా నేను చెప్పిన ఒక రేటుకి అమ్మటం, ఇంకో రేటు రికార్డులో రాయటం, అదొక రకమైన కుంభకోణం. తర్వాత మద్యం కంపెనీలు వాళ్ళవే, ఆ మద్యమే వాళ్ళది. అదొక రకమైన కుంభకోణం. మళ్ళీ ఇంకో కుంభకోణం ఏంది, సహజంగా గవర్నమెంట్లో జరిగే ప్రాసెస్ ఏంటంటే అంటే మద్యం తయారీ సంస్థల నుంచి బెవరేజ్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కొనుగోలు చేసింది. కొనుగోలు చేసిన దాన్ని మద్యం షాపులో సప్లై చేసింది. ఎందుకు బెవరేజ్ కార్పొరేషన్ మధ్యలో ఉంటుంది అంటే బెవరేజ్ కార్పొరేషన్ డబ్బులు ఎక్కువ లాగిద్ది అంటే ప్రభుత్వం యొక్క ఆదాయం రావడం కోసం, మద్యాన్ని ఆదాయం కోవటం వీళ్ళు 16 రూపాయలకే, అంటే 100 రూపాయల మద్యాన్ని 16 రూపాయలకే బెవరేజ్ కార్పొరేషన్ ఈ మద్యం తయారీ సంస్థ నుంచి కొనిద్ది. 84 రూపాయలు ట్యాక్సులు కలిపి 100 రూపాయలకి మద్యం షాపులకి అమ్మేది. 100 రూపాయలకి మనం కొనుక్కొని తాగుతాం. 101కో 102కో ఈ మద్యం షాప్లో రూపాయి 2 రూపాయలు లాభం చూసుకొని మనకి అమ్మేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బెవరేజ్ కార్పొరేషన్ స్కిప్ చేసి చాలా మద్యాన్ని డైరెక్ట్గా మద్యం షాపులో, ఎందుకంటే గవర్నమెంట్ మద్యం షాపులే కదా, డైరెక్ట్ గవర్నమెంట్ వైసీపీ నాయకులు తయారు చేసే మద్యం తయారీ సంస్థలకు ఆర్డర్ ఇచ్చేవి. ఎంతకు ఆర్డర్ ఇచ్చేవి? 100 రూపాయల మద్యం 16 రూపాయలకే కొనాలి. కానీ 100 రూపాయలకు కొనేవాళ్ళు. మధ్యలో బెవరేజ్ కార్పొరేషన్కి వచ్చే 84 రూపాయలు వైసీపీ నాయకుల తయారీ సంస్థలకు పోయాయి. అంటే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం వైసీపీ నాయకుల జేబుల్లోకి పోయేది. ఇదో రకమైన కుంభకోణం. ఇది 18,000 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. ఇదో 18,000 కోట్లు, అదో నెలకి 50-60 వేల కోట్లు, 50-60 కోట్లు. తర్వాత ఇంకో రకమైనటువంటి కుంభకోణం, సప్లయర్స్ వాళ్ళే, మొత్తం వాళ్ళే, ఎవడి దండుకున్నంత వాళ్ళు, శాలరీ రూపంలో కొంత, ఇలా ఎంత ఏ రకంగా అవకాశం ఉందో ఆ రకంగా దండుకున్న పరిస్థితి. ఒక దేశానికే స్కామ్ చేద్దాం అనుకున్న వాడికి అలా ఆదర్శవంతమైన స్కామ్ ఇది. ఎన్ని రకాలుగా డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎంత పెద్ద డబ్బులు సంపాదించుకోవచ్చు, జనాన్ని బురిడీ కొట్టిస్తూ, జనాన్ని మోసం చేస్తూ, జనం ఆరోగ్యాన్ని సమాధి చేస్తూ ఎలా డబ్బులు సంపాదించుకోవచ్చో చూపించినటువంటి స్కామ్గా ఏపీ లిక్కర్ స్కామ్ మిగిలిపోయే అవకాశం ఉంది. నిజంగా ఏపీ లిక్కర్ స్కామ్ కనుక బయటికి మొత్తంగా వస్తే, ప్రాపర్గా వీళ్ళు ఎంక్వైరీ చేసి అన్ని విషయాలు కనుక బయట తీసుకొస్తే, ప్రజలకి నిజాలు కనుక తెలియజేస్తే అది వైసీపీ రాజకీయ ఉనికికే చాలా పెద్ద ప్రమాదమైనటువంటి స్కామ్గా మారిపోయే అవకాశం ఉంటుంది. ఆ కేసులో mithun reddy arrest అవుతాడనేటువంటి ప్రచారం ఖచ్చితంగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నాడంటే చూడాలి. హైకోర్టు అయితే ఈ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. రాబోయే కాలంలో ఈ కేసులో కోర్టులు బెయిల్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చాలా పెద్ద స్కామ్గా ఇది చెప్పబడతా ఉంది. ఎంక్వైరీ సంస్థలు ఏ మేరకు విచారణ చేస్తాయి, ఏ మేరకు ఆధారాలు సంపాదిస్తాయి, ఏ మేరకు కోర్టుల ముందు పెడతాయి అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఏ మేరకు వాదిస్తాయన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఈ స్కామ్ అయితే చాలా పెద్ద స్కాము అనేటువంటిది ఏపీ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇది దాదాపు 18,000 కోట్లు ప్రాథమిక అంచనా ఉందంటే 1,00,000 కోట్ల వరకు వెళ్ళే అవకాశం ఉందా అనేటువంటిది కూడా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.